మహిళా దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ రెండు వందల ఒకటి ఏ ఆధ్వర్యంలో బీచ్ రోడ్లోని శుక్రవారం వాక్ నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం నుంచి వైఎంసీఏ వరకు జరిగింది. ఈ సందర్భంగా గ్రేటర్ మున్సిపల్ కమిషనర్ సాయికాంత్ వర్మ మాట్లాడుతూ మహిళల కోసం ప్రత్యేకంగా పింక్ వెహికల్స్ ను అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. మహిళల ఆరోగ్యంతో పాటు ఇతర అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో యువతి యువకులు పాల్గొని ఉత్సాహంగా వాక్ చేశారు. దీనిలో భాగంగానే వాసవి క్లబ్ ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Secondly, give them training to have physical and moral strength, like what you do with boys. Give them, don't, don't uh, be.
All facilities that we are developing, all amenities that we are developing, we are trying to cater to the needs of the women. ఈ మధ్య కాలంలో రీసెంట్లీ ఒక రెండు we have as an experiment we launched a mobile pink toilet. అంటే ఒక రెండు వెహికల్స్ని కూడా మనం లాంచ్ చేశాము జీవీఎంసీ తరపున, where it is a complete package. అందులోనే ఒక టాయిలెటే కాదు, ఒక ఆ, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ కానీ, అంతేకాకుండా అన్ని వసతులు ఆ యొక్క మొబైల్ టాయిలెట్లో ఉండేటట్టు, వెదర్ డిస్పెన్సింగ్ అంటే మన శానిటరీ ప్యాడ్స్ డిస్పెన్సింగ్ యూనిట్ కానీ, ఇవన్నీ కూడా కలిపి we recently launched it. And in G V M C also మనం ఇప్పుడు ఏర్పాటు చేస్తున్న ఫెసిలిటీస్ అన్నిటిలో కూడా మహిళలకు ఫ్రెండ్లీగా ఉండే విధంగా పార్కులు కానీ, ఇతర అమ్యూనిటీస్ కానీ, స్ట్రీట్స్ స్ట్రీట్ ఫర్నిచర్ కానీ, వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం. And at the same time ఈరోజు I think international women's డేని పురస్కరించుకొని we are also going to have the first all women park also. దాన్ని ఈరోజు మన సిటీలో ఫౌండేషన్ స్టోన్ కూడా ఈరోజు మన మేయర్ గారి చేతుల మీదుగా చేయబోతున్నాము. అండ్ అంతేకాకుండా I think రాబోయే కాలంలో, in the future, I would like to see our country as a leading pioneer in how to provide equal opportunity to all men and women. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ, అందరినీ కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్ళే ఒక మోడల్, ఐడియల్ దేశంగా మన దేశం ఎదుగుతోంది. I think we are all we should all be proud and happy to be a part of this journey of this great country. And I thank each and every one for your great contribution, and I wish you all once again a very happy International Women's Day.